Katchatheevu అంశం గత కొద్ది రోజులుగా మనకి చర్చల్లో ఉంది. దీంట్లో భాగంగా శ్రీలంక స్పందించినటువంటి వార్త ఇక్కడ చూద్దాం. ప్రస్తుత తమిళ రాజకీయాల్లో కచ్చతీవు అంశం రగడ, భారత్లో ఎన్నికల సమయం కనుకే ఎలాంటి వ్యాఖ్యలు. ఈ ప్రాదేశిక జలాల్లో రెండు వైపులా చేపలు పట్టుకోవచ్చు. కన్యాకుమారికి దిగువన వెస్ట్ బ్యాంక్ భారత్కు దక్కింది. శ్రీలంక మత్స్యశాఖ మంత్రి డగ్లస్ దేవానంద. లోక్సభ ఎన్నికల వేళ భారత్లో కచ్చతీవు ద్వీపం వ్యవహారం రాజకీయంగా చర్చనీయాంశమైంది. 5 దశాబ్దాల క్రితం కాంగ్రెస్ పార్టీ పూర్తి నిర్లక్ష్యంగా ఈ దీవిని శ్రీలంకకు ఇచ్చేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోపించిన విషయం తెలిసిందే. దీనిపై తాజాగా శ్రీలంక మత్స్యశాఖ మంత్రి డగ్లస్ దేవానంద స్పందించారు. కచ్చతీవును భారత్ తిరిగి స్వాధీనం చేసుకోవాలనే డిమాండ్లకు ఎలాంటి ఆధారము లేదని వ్యాఖ్యానించారు. ఇప్పుడు భారత్లో ఎన్నికల సమయం నడుస్తోంది. ఇలాంటి ప్రకటనలు వినిపించటం సహజమే. 1974 నాటి ఒప్పందం ప్రకారం కచ్చతీవును శ్రీలంకకు అప్పగించిన ఇరు దేశాల మత్స్యకారులు ప్రాదేశిక జలాల్లో రెండు వైపులా చేపలు పట్టుకోవచ్చు. అయితే 1976లో మరో ఒప్పందం కుదిరిందని ఆయన గుర్తు చేశారు. దాని ప్రకారం సముద్రంలో సరిహద్దులు విభజించారు. ఒక దేశం జాలరులు మరొకరి జలాల్లో చేపలు పట్టడం నిషిద్ధం. కన్యాకుమారికి దిగువన వెస్ట్ బ్యాంక్ పేరుతో పిలిచే ఒక ప్రాంతం ఉంది. విస్తృత వనరులతో ఉన్న ఆ ప్రాంతం కచ్చతీవు కంటే 80 రెట్లు పెద్దది. 1976 ఒప్పందం ప్రకారం అది ఇండియాకు దక్కింది అని దేవానంద వెల్లడించారు. కచ్చతీవుపై ఎన్నికల రచ్చ ఇదిలా ఉంటే ఈ ఏడాది ఇప్పటి వరకు 178 మంది భారత మత్స్యకారుల్ని, 23 షిప్పింగ్ నౌకల్ని శ్రీలంక ప్రభుత్వం అదుపులోకి తీసుకుంది. తమిళనాడు జాలర్లను శ్రీలంక నావికాదళం అరెస్టు చేసిన ప్రతిసారి వారిని విడిపించాలని తమిళనాడు సీఎం స్టాలిన్ కేంద్రానికి లేఖలు రాస్తూ ఉన్నారు. వారి అరెస్టులను మోదీ అడ్డుకోవడం లేదని డిఎంకే నేతలు విమర్శిస్తూ ఉన్నారు. వాటిని గట్టిగా తిప్పికొట్టడంతో పాటుగా కాంగ్రెస్ డిఎంకేలను ఒకేసారి ఇరకాటంలో పెట్టడం కోసమే భాజపా నేతలు కచ్చతీవు అంశాన్ని తెరపైకి తెచ్చినట్లుగా నిపుణులు విశ్లేషిస్తూ ఉన్నారు. ఇక్కడ జయశంకర్ గారు కూడా ఈ మధ్య మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఇదే సోకాల్డ్ డిఎంకే స్టాలిన్ ఈరోజు కచ్చతీవు విషయంలో మాట్లాడుతున్నారు. అసలు కచ్చతీవు శ్రీలంకకు అప్పచెప్పినటువంటి ఆ యొక్క ప్రాసెస్లో మొదటగా ఇన్వాల్వ్ అయింది కరుణానిధి. అప్పట్లో అంటే భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న రాష్ట్రానికి సంబంధించినటువంటి నేతలతో కదా చర్చిస్తారు. సో పై పైకి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నామని కరుణానిధితో అనిపించి లోపల మాత్రం అంతర్లీనంగా ఆ డీల్ని ఓకే చేశారంట. సో కరుణానిధి చేసినటువంటి మోసాన్ని నిన్న జయశంకర్ గారు స్పష్టం చేశారు. సో కచ్చతీవు పైన క్లారిటీ ఇది.